కార్యవర్గం మరి APKSS వారు ఈరోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏపీకేఎస్ ఎందుకు ఉద్భవించింది, ఏ ఉద్దేశంతో దీని నిర్మాణ కార్యక్రమం చేపట్టాము, ఏ ఉద్దేశంతో APKSS మన మనసులోకి వచ్చింది అనే విషయాన్ని ప్రధాన కార్యదర్శి ఏపీకేఎస్ ప్రధాన కార్యదర్శి గారు రౌత్ వాసుదేవరావు గారు, మరి మువ్వల వెంకటరమణ గారు చాలా చక్కగా వివరించారు. ఇంకా ఆ విషయం చెప్పనవసరం లేదు. అదేవిధంగా భాస్కర్ నాయుడు గారు కూడా ఒక బాధ్యత మనందరి మీద ఉందని, మువ్వల వెంకటరమణ గారు మరి వాసుదేవరావు గారు ఐక్యతగా ఉండాలని చెప్పారు. ఈ ఐక్యత బాధ్యత రెండూ మనలో ఉండాలి. ఎందుకంటే మనకి కావలసిన కోరికలు, మనకి కావలసిన వస్తువులు, మనకి కావలసిన వివిధ రూపాలు ప్రభుత్వాన్ని నుంచి మనం సంపాదించుకోవాలి, వారి చేత శాంక్షన్ చేయబడాలంటే ముందుగా మనం గుర్తింపులోకి రావాలి. ఇంతవరకు కళాకారులంటూ ఒక గుర్తింపు లేని కారణంగానే మన ప్రభుత్వం చేత మనం ఏ కార్యక్రమం చేయించుకోలేకపోతున్నాము. ఆ గుర్తింపు లేని కారణం చేతే చింతామణి లాంటి మహానాటకాన్ని నిషేధించబడిన మనం ఏమీ చేసుకోలేకపోయాం. ఆ గుర్తింపు రావాలంటే కళాకారులు అసలు ఎంతమంది ఉన్నారనే దానికి సమాధానం లేదు. అన్ని రకాల కళాకారుల్ని మనం లెక్కేసుకుంటే సుమారు ఆంధ్ర రాష్ట్రంలో 10 లక్షల మంది కళాకారులు ఉన్నారు. మరి 10 లక్షల మంది కళాకారులకు APKSS ఒక ప్రతినిధి అంటే APKSS అంటే ఏపీకేఎస్ వారిది కాదు, మనందరిది. APKSS అనేది మన అందరిది. APKSS రౌతు వాసుదేవరావు గారితో, లేకపోతే ద్వారపు ధనంజయ రావు గారితో, లేకపోతే మువ్వల వెంకటరమణ గారితో కాదు, మనందరిది కలిపే APKSS. ఏపీకేఎస్లో 10 లక్షల మంది కళాకారులు ఉన్నారంటే కళాకారుల కోరికలు ఎందుకు తీర్చవు? కళాకారులు ఏది కోరితే ఏది కోరినా సమంజసంగా ఉన్నప్పుడు ఏ ప్రభుత్వమైనా ముందుకు దిగి వచ్చి చేస్తుంది. అలాంటిది చింతామణి నాటకాన్నే నిషేధించుకుంటే మనం ఏమీ చేయలేకపోయామంటే మనం ఎంత హీనంగా చూడబడుతున్నామో చూడండి. దానికి కారణం ఐకమత్యత, బాధ్యత వారు చెప్పినవి. ఈ రెండూ మనం నిర్వహించుకుంటే చక్కగా మనం కోరికలు తీర్చుకోగలం. నేను దానికి నేను ప్రతి APKSS సమావేశానికి కూడా నన్ను పిలుస్తున్నారు, నేను హాజరవుతున్నాను. ప్రతి ఏపీకేఎస్ సమావేశంలో కూడా నేను చెప్తున్నాను, మీరు మంచి ఉద్దేశంతో చేశారు. సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసి సంఘం బలోపేతం చేసి సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. కానీ ఇలాగా రాష్ట్ర సంఘాలు అంతకు ముందు కూడా నేను చూశాను, 2-3 రాష్ట్ర సంఘాలు తయారయ్యాయి, అలాగే నీటి బుడగలాగా వెళ్ళిపోయినాయి. అంటే దాన్ని సమకూర్చుకొని విధి విధానాలు నడిపించుకొని నిలబెట్టుకోవడం అంటే చాలా కష్టమైన పని. దీన్ని మీరు ప్రతి మీటింగులోనూ ప్రతి దీనికి చెప్పి అది క్షేత్రస్థాయి నుంచి, అంటే ప్రతి గ్రామం నుంచి, ఆ గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి, ఆ మండలం నుంచి ప్రతి జిల్లా నుంచి కన్వీనర్సు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి మొత్తం అప్పుడు ప్రతి జిల్లా నుంచి APKSS ఎన్నుకుంటే ఇది ఒక రూపంలోకి నిలబడుతుందని నేను ప్రతి కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అది ఈరోజు నాకు నిరూపితమైంది. అది ఏంటంటే మన ఖండాపు గోవిందరావు గారి యొక్క కృషి వల్ల, అతని యొక్క ప్రోత్సాహం వల్ల ఇంత కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఏ కార్యక్రమానికి కూడా ఇంతమంది కళాకారులు హాజరు కాలేదు. ఇంతమంది కళాకారులు, ఇది నిజం, ఇంతమంది కళాకారులు ఈరోజు రావడం అంటే నాకు చాలా మహదానందం. ఆయన గొప్పతనం, ఆయన పూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ప్రతి జిల్లాలోని కన్వీనర్లు కూడా ఇలాగే చేస్తే మన కళారంగం ఎందుకు పరిఢవిల్లదు, మనం ఎందుకు ఏకమత్యంగా ఉండము, మనం ఎందుకు బాధ్యతగా మనం ఎంతమంది ఉన్నామని మనం నిరూపించుకుని ప్రభుత్వం చేత అన్ని కార్యక్రమాలు చేసుకోగలం. కాబట్టి మీరు మాకు పిలుపులు రాలేదు, మా పేర్లు వేయలేదు, మాకు చెప్పలేదు, ఇలాంటి ఈర్ష్యాద్వేషాలు మానేసి ఏ కార్యక్రమం కళాకారుల కార్యక్రమం ఎక్కడ తలపెట్టినా మనకు చెవిలో పడిందంటే మనం వెళ్ళి మన ఐక్యత నిరూపించుకోవాలని నేను మనపూర్వకంగా అందరినీ ప్రార్థిస్తూ ఏకత్రాటిపై ఉండి మన APKS మన తాలూకా కార్యక్రమాలని నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు 150 ఐడెంటిటీ కార్డులు వారు చేయటమే మనకి దీనికి ఉదాహరణ, ప్రముఖ ఉదాహరణ. ఏ కార్యక్రమైనా మనం చేసుకోగలము, ఏ కార్యక్రమానికైనా వారందరూ సిద్ధంగా ఉన్నారు. మనమందరం కూడా సిద్ధంగా ఉండి ఐకమత్యంగా ఉండి పనిచేసి మేమున్నాం, మీరెవరు చందాలు ఇవ్వక్కర్లేదు, కార్యక్రమానికి మీరు హాజరైతే చాలు. ఒక ధర్నా చేసామంటే మీరు హాజరైతే చాలు, ఒక మీటింగ్ చేసామంటే మీరు హాజరైతే చాలు. కళాకారులు చేయవలసింది ఆ ఒక్క కార్యక్రమం మీరు చేస్తే మంచి మనకి బలం వచ్చి మన కార్యక్రమాలు నిర్వహించుకొని చక్కగా సంఘం APKS అభివృద్ధి చెంది మన సేవా కార్యక్రమాలు మన పట్ల చేస్తుందని నా నమ్మకంగా అందరికీ చెప్తూ హృదయపూర్వకంగా మీ అందరినీ అభినందిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. రాజాంలోని కళాకారులకి 25 సంవత్సరాల క్రితం 50 సెంట్ల భూమిని ఉచితంగా దానం చేశారు. 25 సంవత్సరాల క్రితం. ఆ 25 సంవత్సరాల నుంచి కూడా దాన్ని కళాకారులు ఏమీ చేసుకోలేక అప్పుడెప్పుడో 1,50,000 రూపాయలు 2001లో కిమిడి కళా వెంకట్రావు గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు 1,50,000 వారి చేత శాంక్షన్ చేయించుకొని వచ్చి ఒక రూమ్ కట్టేసి అటు పుట్టలు పట్టేసి చెదబట్టేసి వదిలేశారు. ప్రారంభోత్సవం కూడా జరగలేదు. ఆ దానికి ఆ స్థలాన్ని మన కళారంగానికి అంకితం చేద్దామనే ఉద్దేశంతో మరలా జిఎంఆర్ గారి వద్ద పెర్మిషన్ తీసుకొని జిఎంఆర్ వరలక్ష్మి కళాక్షేత్రం అనే ఒక ఆడిటోరియం నిర్మించడం జరిగింది. తర్వాత ప్రత్యేకంగా ఒక ఓపెన్ ఆడిటోరియం కూడా రెండు అక్కడ నిర్మించడం జరిగింది. వాటిల్లో నా ఉద్దేశం ఏమిటంటే వర్ధమాన కళాకారులను తయారు చేయడం ఒకటి, ఉచిత నాటక శిక్షణ ఒక వేదిక, ఉచిత లలిత సంగీత శాస్త్రీయ సంగీత శిక్షణ ఒక వేదిక ప్రస్తుతానికి ఏర్పాటు చేయడం అయింది. ఎవరైనా ఉత్సాహవంతులు 25 సంవత్సరాల లోపు గల పిల్లలు, అంటే మనం వర్ధమాన కళాకారుల్ని మనం తయారు చేసుకోవాల్సింది, వర్ధమాన కళా పోషకులను తయారు చేసుకోవాల్సింది, వర్ధమాన కళా ప్రేక్షకులను కూడా మనం తయారు చేసుకుంటేనే ఈ కళారంగం నిలబడుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి మనం శిక్షణ ఇవ్వడం, ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి మేము నిర్ణయించుకున్నాము. ఎవరైనా ఉత్సాహవంతులు చిన్న 25 లోపు వారు ఎవరు వచ్చినా నాటక పద్య శిక్షణ కానీ, మరి లలిత సంగీత శాస్త్రీయ సంగీత శిక్షణ కానీ ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. లలిత సంగీత శాస్త్ర సంగీత శిక్షణ కోసం మంతపూడి ప్రసాదరావు మాస్టర్ అని వారు ఉచితంగా చెప్పడానికే వారు నిర్ణయించారు. ఇక నాటక పద్యాల విషయం, నాటక శిక్షణ కోసం ప్రస్తుతానికి నేను నాకు తోచినంత నేను విద్యాదానం చేసి నేను కూడా శిక్షణ ఇవ్వడానికి నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి ఉత్సాహవంతులైన యువ కళాకారులు ఎవరైనా 25 సంవత్సరాల లోపు వారు ఎవరు వచ్చినా వారికి ఉచితంగా శిక్షణ ఇస్తామని నేను మనవి చేసుకుంటూ దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వర్ధమాన కళాకారులకి పిల్లలకి నేను మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. తర్వాత ఆ రోజు ప్రారంభోత్సవానికి కందుల దుర్గేష్ గారు రాష్ట్ర సాంస్కృతిక శాఖ మాత్యులను తీసుకురావడం కూడా జరిగింది. కానీ పని ఒత్తిడి వల్ల కళాకారులందరికీ తెలియచేయలేకపోయాం. ఎందుకంటే నేను ఆ పని ఒత్తిడిలో ఉండిపోవడం, మరి అక్కడ ఉన్న కళాకారులందరికీ తెలియచేయలేకపోవడం, ఏదేదో సంథింగ్ జరిగింది. కాబట్టి అందరికీ తెలియకపోవచ్చు. కందుల దుర్గేష్ గారు వచ్చారు, మరి మా రాజా ఎమ్మెల్యే గారు వచ్చారు, పాలకొండ ఎమ్మెల్యే గారు నిమ్మక జయకృష్ణ గారు వచ్చారు, మాధవీలత గారు నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇంతమంది ఎమ్మెల్యేలని మినిస్టర్లు గారిని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. ఆ రోజు మంత్రివర్యులు ఏం చెప్పారంటే, కళాకారులకి ప్రత్యేకించి పెన్షన్ మేము తప్పకుండా అరేంజ్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అంటే ప్రస్తుతం 4,000 అందరికీ ఇస్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో 6,000 చేసే ప్రయత్నం మేము చేస్తామని ఆ రోజు మనవి చేశారు.
అసలు సాంస్కృతిక శాఖ మాత్యులను కూడా పిలవటం కూడా అదే విషయంలో పిలిచాం. అలాంటి హామీలు తీసుకోవచ్చు. ఎందుకంటే ఉచిత శిక్షణ ఏర్పడాలంటే, చేయాలంటే సామాన్యమైన పని కాదు. దానికోసం ఒక హార్మోనిస్ట్ పెర్మనెంట్గా ఉండాలి, పద్యాలు చెప్పేవారు పెర్మనెంట్గా ఉండాలి, ఒక వాచ్మెన్ నైట్ వాచ్మెన్ కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే నెలవారీ ఒక 40-50 వేలు అన్నీ ఖర్చు అవుతాయి. అలాంటి ఖర్చుల విషయంలో కానీ మరి మినిస్టర్ గారి సహాయం కానీ ప్రభుత్వం సహాయం మనకు దక్కుతుందనే విషయంతో ఆ ప్రభుత్వం వారిని కూడా తీసుకొచ్చి ఆ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మీరందరూ కూడా ఉచిత సంగీత శిక్షణ, ఉచిత నాటక శిక్షణ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మా మువ్వల వెంకటరమణ గారు హరిశ్చంద్ర నాటకాన్ని నా నాటక మార్గదర్శి అని ఎప్పుడూ రచన చేసి పెట్టారు. అది కానీ ఎవరైనా దాన్ని వినియోగించుకున్నారా? మీ హృదయాలు మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి మనస్ఫూర్తిగా. కళాకారులు అంతటి మహా ఉన్నతమైన పుస్తకాన్ని చదివి దానిలో విషయాన్ని నేర్చుకొని దాని భావాన్ని గ్రహిస్తే మనం ఆ భావం ప్రకారం నటించగలము, పాడగలం. కాబట్టి అలాంటి వాటిని వినియోగించుకోండి. వినియోగించుకుంటే రాసిన వారికి కూడా ఒక మనస్తృప్తి, ఒక ఆనందం కలుగుతుంది.